Hi everyone, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. Morning breakfast కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. సో బ్రేక్ఫాస్ట్కి ఎగ్స్ బాయిల్ చేసేసి ఇద్దాము అని చెప్పేసి మా హస్బెండ్ కోసం ఎగ్స్ని అయితే బాయిల్ చేస్తున్నాను. ఎవ్రీడే మనము ప్రోటీన్ మన వెయిట్కి తగ్గట్టు, లైక్ ఇప్పుడు సిక్స్టీ వెయిట్ ఉన్నారంటే sixty kgs sixty grams of protein మనము డైలీ ఇంటేక్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా తన కోసం ఇలా ఎగ్స్ బాయిల్ చేసేసి దాన్ని ఓన్లీ వైట్స్ మాత్రమే ఇలా సాల్ట్ అండ్ పెప్పర్ పెట్టేసి ఇచ్చేస్తాను. సో ఇవాళ మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్తున్నారు. సో దానికోసమే త్వరగా లేచేసి ఇవంతా చేశాను. మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతున్నా కూడా ఫుల్ ఫాగ్ అయితే ఉంది. సో తనైతే ఇంకా తినేసి రెడీ అయ్యి వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, వీటి మామూలు వీటికి ఇస్తే కానీ ఇవి వదిలి వెళ్ళవు. సో హెయిర్ మొత్తం చాలా రఫ్గా అయిపోయింది. ఆయిలింగ్ చేసుకొని దాదాపు ఫైవ్ డేస్ అలా అవుతుంది. సో ఇవాళ ఇంకా నేను ఆయిలింగ్ చేద్దాము అని చెప్పేసి ఆయిలింగ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఫస్ట్ స్టెప్గా నేను ఆయిలింగ్ చేసే ముందర డీటాంగ్లింగ్ అయితే చేసుకుంటాను హెయిర్ మొత్తము. ఎందుకంటే మనము ఆయిల్ చేసిన తర్వాత డీటాంగిల్ చేసుకునేకి ఉండదు కదా, అంటే జుట్టు సాఫ్ట్న్ అయి ఉంటుంది కాబట్టి ఊడొచ్చేస్తుంది. దానికోసమే హెయిర్కి డీటాంగ్లింగ్ చేసేసుకొని దాని తర్వాత హెయిర్ మొత్తం స్కాల్ప్ మొత్తానికి మంచిగా మసాజ్ చేసుకుంటాను. దానివల్ల మనకి పోర్స్ అనేది ఓపెన్ అయ్యి మనకి ఆయిల్ అనేది స్కాల్ప్ బాగా అబ్జార్బ్ చేసుకుంటుంది. దానికోసమే మంచిగా మసాజ్ అయితే చేసుకుంటాను. సో డీటాంగ్లింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్నట్టుగా స్కాల్ప్ మొత్తం కూడా నీట్గా అయితే మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకున్న తర్వాత ఆయిలింగ్ అయితే చేసుకుంటాను. సో ఎవ్రీ వీక్కి టూ టైమ్స్ అయినా కూడా మనము ఆయిలింగ్ చేసుకుంటే బెనిఫిట్స్ అయితే చాలా బాగుంటాయండి. సో నేను మసాజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి డీటాంగ్లింగ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం చిక్కులు పడి ఉంటాయి కదా, దానికోసమే. సో ఇప్పుడు నేను హెయిర్ మొత్తాన్ని ఇట్లా టూ పార్టీషన్స్గా తీసుకొనేసి హెయిర్ లెన్స్కి మాత్రమే నేను coconut oil, normal coconut oil అయితే యూస్ చేస్తాను హెయిర్ లెన్స్కి. సో పామ్లోకి కొద్దిగా ఆయిల్, కావాల్సినంత ఆయిల్ తీసుకొని బాగా రబ్ చేసుకొని హెయిర్ లెన్స్కి అయితే అప్లై చేస్తాను. ఫస్ట్ ఎప్పుడైనా సరే హెయిర్ లెన్స్కి మాత్రమే మనము ఆయిలింగ్ చేసుకోవాలి. దాని తర్వాత మనము స్కాల్ప్ మీదకి వెళ్ళాలి. అంటే చాలామంది జస్ట్ స్కాల్ప్కి మాత్రం రాసేసి వదిలేస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు పర్వాలేదు, కానీ మనము స్కాల్ప్కి చేసుకొని తర్వాత మనము హెయిర్ లెన్స్కి రాసుకున్నామంటే హెయిర్ కొంచెం ఊడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దానికోసమే ఫస్ట్ అయితే మనము హెయిర్ లెన్స్కి చేసుకొని దాని తర్వాత మనము స్కాల్ప్కి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. So same as it is ఇంకో సైడ్ కూడా నేను హెయిర్ లెన్స్కి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను.
సో లెన్స్కి అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా రూట్స్కి అప్లై చేసుకోవాలి, హెయిర్ హెయిర్ రూట్స్కి. సో ఇప్పుడు స్కాల్ప్కి నేను యూజ్ చేస్తున్న ఆయిల్ వచ్చేసి ఆనియన్ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. సో ఇది నేను దాదాపు ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ అయితే ఇప్పటికే యూజ్ చేశాను.
దీనివల్ల హెయిర్
హెయిర్ ఫాల్ ఆగుతుంది, ప్లస్ అలాగే హెయిర్ స్ట్రాంగ్గా పెరుగుతుంది అని అన్నారు. కానీ నేను దీన్ని ఎందుకు యూజ్ చేస్తున్నానంటే డాండ్రఫ్ ఉంటుందండి. లైక్ వింటర్ వచ్చిందంటే చాలు చిన్న చిన్న స్పాట్స్ లాగా డాండ్రఫ్ అయితే ఉంటుంది. దానికోసమే నేను ఇది యూజ్ చేస్తున్నాను. బట్ దీని మీద వాళ్ళు రెడ్యూసెస్ హెయిర్ ఫాల్ అండ్ స్ట్రాంగ్గా గ్రో అవ్వడానికి, హెయిర్ ఫుల్లర్గా గ్రో అవ్వడానికి యూజ్ చేస్తుందని రాశారు. సో ఈ నాకైతే మొత్తం ఇక్కడ నేను మీకు చూపిస్తున్న దగ్గర మాత్రం చిన్న చిన్న స్పాట్స్ లాగా డాండ్రఫ్ స్పాట్స్ అయితే వస్తున్నాయి. సో దానికోసమే నేను ఈ హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇది వాడినప్పటి నుండి పర్వాలేదు, తగ్గింది కొంచెం డాండ్రఫ్ బెటరే. సో ఇంకా లైక్ ఇది కంప్లీట్ అయ్యే లోపల నాకు హెయిర్ ఫాల్ తగ్గిందా, హెయిర్ గ్రోత్ ఏదైనా జరిగిందా అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో ప్రజెంట్ నేను ఇప్పుడు దీన్ని మన స్కాల్ప్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. సో ఇక్కడ వాళ్ళు మనకి నాజిల్ ఇచ్చారనమాట, నాజిల్ లాగా. సో డైరెక్ట్గా మనము స్కాల్ప్ మీదకి అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకొని ఇట్లా ఫింగర్స్తో మనము మసాజ్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్ ఓవర్ స్కాల్ప్ మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి. సో నా ఆయిలింగ్ అయితే డన్ అండి. సో ఇందులో వచ్చేసి మెయిన్గా ఆనియన్ ఆయిల్తో పాటు cedar wood, eucalyptus and sunflower oils అంతా ఉన్నాయండి. సో మనకి చాలా మంచిది. అంటే ఓన్లీ ఆనియన్ ఆయిల్ కాకుండా ఇందులో ఇవన్నీ కూడా మిక్స్ చేస్తున్నారు. మంచి రిలాక్స్డ్ ఫీలింగ్ ఉంటుంది. సో ఆయిలింగ్ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి మసాజ్ చేసుకొని ఇంకా నేను ఇలాగా బ్రేడ్ వేసేసుకున్నానండి. జుట్టలు వేసుకొని ఇలాగా బ్యాండ్ పెట్టేసుకున్నాను. అట్లీస్ట్ ఒక వన్ టూ అవర్స్ అలా వదిలేసి నేనైతే బాత్ చేసుకుంటానండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇంకా మిగిలిన పనులు, ఇంట్లో బ్యాలెన్స్ ఉన్న పనులు అయితే చేసుకుంటున్నాను. వాషింగ్కి క్లోత్స్ పెట్టేయటము. సో లాండ్రీ పెట్టేశానంటే మిగిలిన పనులు చేసుకునే లోపల ఇది అయిపోతుంది కదా. సో దానికోసం ఫస్ట్ నేను లాండ్రీ ఉన్న రోజు లాండ్రీ ప్రిఫర్ చేస్తాను. సో ఇది చేసేసుకున్న తర్వాత మిగిలిన పనులు అయితే చేస్తూ ఉంటాను. సో నేను ఇక్కడ డైలీ వాష్ ఆప్షన్ అయితే పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ వేరే పనులు ఉంటాయి కదా, అవన్నీ చూసుకోవాలి. సో వాషింగ్కి బట్టలు వేసేసుకొనేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. దాని తర్వాత నేను బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలామంది పనులు ఉన్నప్పుడు తినడం మానేసి పనులు చేసుకుంటూ ఉంటారు. అలా చేయడం అస్సలు కరెక్ట్ కాదండి. లైక్ మనకి టైం టు టైం మన బాడీకి ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ అంతా కూడా వెళ్తూ ఉండాలి. లేదంటే బాడీ చాలా నీరసం అయిపోతుంది, చాలా ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. దానికోసమే నేను ఫస్ట్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసుకొనేసి దాని తర్వాత మిగిలిన పనులంతా చూసుకుంటాను. అండ్ మనం పని చేయడానికి కూడా మనకు శక్తి ఉండాలి కదా, మన బాడీ మనకు సహకరించాలి. అండ్ ఇప్పుడు మనకు తెలియకపోయినా లేటర్ ఆన్ మనకి ఆ పెయిన్స్ అవన్నీ కూడా తెలుస్తాయి. దానికోసమే మనం టైం టు టైం కరెక్ట్గా మన బాడీకి ఫుడ్ అయితే ఇస్తూ ఉండాలి. సో నేను ఇక్కడ వన్ ఎగ్ చపాతి తింటున్నాను. ఎగ్ చపాతీతో పాటు వన్ గ్లాస్ ఆఫ్ మజ్జిగ విత్ ఫ్లాక్సీడ్ పౌడర్ అండి మిక్స్ చేసుకున్నాను. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మిగిలిన వర్క్స్ ఉంటాయి కదా ఇంట్లో, క్లీనింగ్, డస్టింగ్ అని చెప్పేసి. సో అవన్నీ కూడా నేను చేసుకునేసి వర్క్స్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా self pampering చేసుకుందాము అని చెప్పేసి, అంటే ఇంట్లోనే కొంచెం ఫేషియల్ ఇలా చేసుకుందాము అని చెప్పేసి నా నేను ప్రిపేర్ అవుతున్నాను. అంటే లైక్ పార్లర్కి వెళ్ళి కూడా మనం చేసుకోవచ్చు, బట్ ఇంట్లో చేసుకున్నా కూడా మనం మనకి ఏం చేసుకుంటున్నాం, ఏం పెడుతున్నాం స్కిన్ మీద అనేది ఒక ఐడియా ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ ఇంట్లోనే ప్రిఫర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఫేస్ వాష్ చేసుకోవాలి. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత స్టీమ్ పెట్టుకోవాలన్నమాట ఫేస్కి. మనము స్టీమింగ్ అనేది అట్లీస్ట్ ఒక వీక్లీ వన్స్ అయినా కూడా పెట్టుకుంటూ ఉంటే మనకి పోర్స్ అనేది ఓపెన్ అయ్యి క్లాగ్ లైక్ డర్ట్ అంతా పేరుకుంటుంది కదా, సో అదంతా కూడా పోతుంది. సో నేనైతే మంచిగా స్టీమ్ తీసుకుంటున్నాను. అండ్ మనకి చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుంది, ఫేస్ కూడా నీట్గా అనిపిస్తుంది. సో డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు బెటర్ టూ వీక్స్కి వన్స్ ఇట్లా చేసుకోండి. సో ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు వీక్లీ వన్స్ తీసుకున్నా కూడా చాలా బెటర్. సో ఫేస్ అంతా స్టీమ్ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను స్క్రబ్బింగ్ కోసం అని చెప్పేసి రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. అందులోకే నేను ఇక్కడ రోజ్ వాటర్ మిక్స్ చేస్తున్నాను. అలాగే దాంతోపాటు అలోవెరా జెల్ కూడా మిక్స్ చేస్తున్నాను. సో ఇదంతా కూడా మంచిగా థిక్గా పేస్ట్ లాగా చేసేసుకొని మనము ఫేస్ మొత్తం కూడా నీట్గా స్క్రబ్ చేసుకోవాలి. లైక్ మెయిన్గా మీకు డెడ్ స్కిన్ ఎక్కడ ఉంది, రఫ్గా అనిపిస్తుంటుంది కదా అక్కడ, ప్లస్ అలాగే నోస్ చిన్న ఏరియాస్లో మనకి వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఉంటాయి. ఆ ఏరియాస్లో మెయిన్గా మీరు ఫోకస్ చేసి ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా సర్క్యులర్ మోషన్లో స్లోగా రబ్ చేసుకోవాలన్నమాట. మనకి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఇలా స్క్రబ్ చేసుకునేసి వదిలేయాలి. అండ్ ఇందులో మనకి రైస్ ఫ్లోర్ ఇవంతా వేసాం కాబట్టి మంచి క్లెన్సింగ్ ప్రాపర్టీ, అలాగే బ్రైటన్ చేస్తుంది అనమాట స్కిన్ని. ఇన్స్టాంట్ బ్రైట్నింగ్ కూడా వస్తుంది. మీరు గమనించినట్లయితే ఇంతకు ముందుకి ఇప్పటికీ చూస్తున్నారు కదా నా ఫేస్.
ఇన్స్టంట్గా బ్రైట్నింగ్ అయితే వస్తుంది. సో మీరు ఎక్కడికైనా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, ఎక్కువ టైం లేదు అనుకున్నప్పుడు మీరు ఇది rice flour, rose water, aloe vera gel mix చేసుకొని మంచిగా ఒక two minutes three minutes scrub చేసుకొని ఒక టెన్ మినిట్స్ మీ ఫేస్ మీద అలాగే వదిలేసి తర్వాత మీరు ఫేస్ వాష్ చేసుకుంటే మంచి గ్లో వస్తుంది, ఇన్స్టాంట్ గ్లో. సో మీరు దీన్ని రెగ్యులర్గా లైక్ వీక్లీ వన్స్ ట్వైస్ ఇలా చేస్తూ ఉన్నారంటే మంచిగా ఫేస్ అనేది బ్రైట్గా తయారవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది. సో దీని తర్వాత నేను ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ బయటికి వాళ్ళది ఫ్రూట్ ఫేషియల్ అయితే వేసుకుంటున్నాను. సో దీని టెక్స్చర్ అండ్ కలర్ ఈ విధంగా ఉంటుంది. So all over your face and neck మీరు అప్లై చేసుకునేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలాగా వదిలేసి వాష్ చేసుకోవటమే. అంతా చేశాక మనము సోపు కానీ ఫేస్ వాష్ కానీ పెట్టకూడదు, జస్ట్ నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. సో నేనైతే బాత్ చేసుకొని వచ్చాను. ఇవాళ నేను మేకప్ అంతా ఏం స్కిన్ మీద పెట్టట్లేదు, జస్ట్ మాయిశ్చరైజర్ రాసుకునేసి సన్ స్క్రీన్ అయితే రాసుకుంటాను. సో నేను Pond's moisturiser and Pond's sun స్క్రీనే use చేస్తున్నాను. నేను ఇంతకుముందు చాలా సన్ స్క్రీన్స్ అయితే ట్రై చేశాను, Lakme and Doctor Sheth's, but నాకు అది పడలేదన్నమాట. లైక్ లాక్మే యూస్ చేసినప్పుడు వైట్ క్యాస్ట్ లాగా వదిలేది, డాక్టర్ షేడ్స్ అయితే పింపుల్స్ వచ్చేవి. సో దానికోసమే నేను పాండ్స్కి షిఫ్ట్ అయిపోయాను. దాని తర్వాత లిప్ బామ్ డాటన్కి వాళ్ళది లిప్ బామ్ ఫిఫ్టీ ఎస్పీఎఫ్ ఉండదు, నేను వేసేసుకొనేసి వదిలేస్తానండి. ఇంకా దీ నా స్కిన్ మీద నేను ఇంకా ఏమే కానీ పెట్టానన్నమాట. ఎందుకంటే మనము ఇంతవరకు మనము స్క్రబ్బింగ్ అంతా ఇట్లంతా చేసాం కాబట్టి స్కిన్కి మనము కొంచెం టైం ఇవ్వాలి, లైక్ రిపేర్ అవ్వడానికి టైం ఇవ్వాలి. దానికోసమే మనము మేకప్ ఇట్లంతా కూడా ఏమి కెమికల్స్ కూడా పెట్టకుండా వదిలేయాల్సి ఉంటుంది ఒక రోజంతా కూడా. సో నెక్స్ట్ డే మీరు మీరు ప్రిఫర్ చేయండి, లైక్ ఈవినింగ్ టైము ఈ రొటీన్ ఫాలో అవ్వడానికి ప్రిఫర్ చేయండి. నైట్ మీరు మంచిగా వాటర్తో వాష్ చేసుకొని పడుకుంటే మార్నింగ్కి మంచిగా గ్లో ఉంటుంది మీ ఫేస్ అనేది. సో ఇవాళ నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి మా మమ్మీ క్లాత్ తీసుకొని స్టిచ్ చేసింది అనమాట, కాటన్. ఇది వచ్చేసి like metre three eighty rupees something అలా పడుంది అనుకుంటా. సో మా మమ్మీని మంచిగా స్టిచ్ చేసింది. వీనెక్ నేను ట్రై చేయాలని చాలా అనుకున్నాను కానీ కుదరలేదు. సో మమ్మీతో ఇలా స్టిచ్ చేయించుకున్నాను. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసుకొని కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాను. ఈవినింగ్ ఫోర్ అలా అవుతుంది. ఇంకా హస్బెండ్ ఆఫీస్ నుండి రిటర్న్ వస్తారు అండ్ అలాగే డిన్నర్కి కూడా ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. దానికోసమే ఇక్కడ దొండకాయలను అయితే కట్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి దొండకాయ ఫ్రై అంటే ఇష్టమో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఈవెన్ చిన్నప్పటి నుండి కూడా దొండకాయ ఫ్రై అంటే ఇంట్లో చాలా బాగా తినేదాన్ని అనమాట నేను. సో ఫస్ట్ అయితే నేను ఇంకా ఇక్కడ అవంతా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఈ మధ్య నాకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తున్నాయండి. దానికోసమే నేను ఎవ్రీడే ఇది తీసుకుంటూ ఉంటాను.
ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటాం కదా, ముఖ్యంగా అమ్మాయిలు. సో దానికోసమే నేను ఇది తీసుకుంటున్నాను. దీని తర్వాత నేను ఇంకా ప్లాంట్స్కి అయితే వాటరింగ్ చేసేసుకుంటున్నాను. నేను ఎవ్రీడే ప్లాంట్స్కి అయితే వాటరింగ్ చేయనండి, అట్లీస్ట్ ఒక టూ డేస్ అలా వదిలేస్తాను. ఎందుకంటే ప్రజెంట్ మనకి కూల్గా ఉంది వెదర్, ఎక్కువ వాటర్ ఇచ్చినా కూడా చాలా ప్లాంట్స్ అనేవి చచ్చిపోతూ ఉంటాయి. దానికోసమే నేను కొంచెం టైం తీసుకొని వాటరింగ్ చేస్తూ ఉంటాను. సో దానికోసమే మీకు ఇక్కడ నేల చూసారా కొంచెం డ్రైగా అనిపిస్తుంది. అలా డ్రైగా అయిపోయినప్పుడు మాత్రమే నేను వాటరింగ్ అయితే చేస్తూ ఉంటాను. అండ్ ఈ పని అంతా అయిపోయే లోపల మా హస్బెండ్ కూడా వచ్చారు. ఇంకా నేను డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ డిన్నర్ చాలా సింపుల్గా కంఫర్ట్ మీల్ కుక్ చేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసమే నేను ఇక్కడ దాల్ కిచిడి చేస్తున్నాను. ఏం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆయిల్ are ghee మీ ఇష్టం ఏదైనా యాడ్ చేసుకొని అందులోకి పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చిని యాడ్ చేసుకొని కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. దాని తర్వాత ఇందులోకి కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ టేస్ట్లో అయితే అసలు డోకా ఉండదండి, మనకు చాలా బాగుంటుంది. సో టమాటాలు కొంచెం మగ్గాలి, మూత పెట్టి కుక్ చేసుకొని ఈ లోపల నేను ఇంకా ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను. సో ఈ లోపల నాకు టమాటాలు అయితే కుక్ అయిపోయాయి. సో ఇందులోకి ఇప్పుడు నేను పసుపు, ధనియా పౌడర్, అలాగే కారము, రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము సోక్ చేసుకున్నటువంటి రైస్, అలాగే కందిబ్యాళ్ళు, అలాగే పెసరబ్యాళ్ళని కూడా నేను ఒక thirty minutes before same equal క్వాంటిటీస్తో అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీస్తో తీసుకొని సోక్ చేసి ఉంచాను. సో అది ఇక్కడ యాడ్ చేసేసుకొని నేను మిక్స్ చేసేసుకొని ఇందులోకి వన్ is to two రేషియోతో నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలన్నా కూడా యాడ్ చేసుకోండి. సో నేను వాటర్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మనము, సారీ ఇక్కడ నేను గీ యాడ్ చేశాను, మీకు కావాలంటే యాడ్ చేసుకుని లేదంటే స్కిప్ చేసుకోండి. సో మూత పెట్టేసి అట్లీస్ట్ ఒక five whistles, four to five whistles మీరు పెట్టేసుకున్నారంటే మనకి దాల్ కిచిడి అయితే రెడీ అయిపోతుంది. ఈ లోపల నేను ఇంకా ఫ్రై కూడా చేసేసుకుంటున్నాను. ఈవినింగ్స్ ఇలా చల్లగా ఉన్నప్పుడు ఇలా మంచి కంఫర్ట్ మీల్ తినాలని మీలో ఎంతమందికి అనిపిస్తూ ఉంటుందో నాకు కమెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, కిచిడి అయితే రెడీ అయిపోయింది, పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట.
ఇప్పుడు ఇందులోకి నేను తడక యాడ్ చేసుకుంటున్నాను. దీనికోసం గీ కరిగించుకునేసి అందులోకి జీలకర్రని, అలాగే మీరు కాశ్మీరీ చిల్లీ పౌడర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని అది కొంచెం పచ్చివాసన పోయే వరకు అట్లా కుక్ చేసుకొని మనము తడ్కా చేసేసుకోవటమే, వేసేసుకోవటమే అనమాట. దాల్ కిచడీలో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో ఇలాగా తడ్కా వేసేసుకోవటమే అండి. నాకు ఫ్రై కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది దొండకాయలు కూడా. ఇందులోకి కారము అలాగే కొద్దిగా కొబ్బరి పొడి వేసుకొని మిక్స్ చేసేసుకోవటమే. చాలా సింపుల్గా నేను ఇవాళ డిన్నర్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంతటితో వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.